Hello hi everyone, welcome back to our channel Sailu Praveen kitchens. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు అయితే కాస్త ఎర్లీగానే లేసామండి. పిల్లలు కూడా సెవెన్కే లేసారనమాట. ఇంకా అందుకే మేము కూడా సెవెన్ థర్టీ సెవెన్ కల్లా లేసేసాము. ఇంకా లేవగానే బ్రష్ చేసుకొని అందరం టీ తాగేసి ఇంకా టిఫిన్కి అయితే వచ్చేసాను అనమాట కిచెన్లోకి. ఈరోజు మా టిఫిన్ ఏంటంటే ఇడ్లీ అయితే చేసుకున్నాం అనమాట. చెప్పా కదండి ఇంకా పిల్లలు ఇడ్లీనే ఎక్కువగా ఇష్టంగా తింటారని ఇంక ఇడ్లీ కూడా చేసేసాను అనమాట. మొదటిగా అయితే ఫస్ట్ why పిల్లలకే పెడతానండి. మా అమ్మ వాళ్ళు కూడా ఊరికైతే వెళ్ళిపోయారండి. యాక్చువల్గా మా వారు అరుణాచలంకి వెళ్తున్నారని మా అమ్మ వాళ్ళైతే వచ్చారనమాట. నాకు ఇబ్బంది అవుతుందని సునీతకి నాకు, ఎందుకంటే పిల్లలు ఎక్కువ అల్లరి చేస్తారండి. ఇంకా వచ్చి మా అమ్మ వాళ్ళు ఒక త్రీ ఫోర్ డేస్ ఉన్నారండి. ఇంకా మా వారు రాగానే నెక్స్ట్ డేనే మా అమ్మ వాళ్ళు కూడా ఊరికైతే వెళ్ళిపోయారు. యాక్చువల్గా మా వారు సండే నైట్ వచ్చారనమాట. టూ థర్టీ త్రీ అవుతుంది. ఆ రోజు అయితే మనకి గ్రహణం అయితే ఉండింది కదండి, చంద్రగ్రహణము. ప్రసాదం తెచ్చారండి. ప్రసాదం కూడా దేవునికి అయితే పెట్టలేదన్నమాట, ఎందుకంటే అది గ్రహణంలో వచ్చారు కదా మా వారైతే. మా వారైతే ఇంకా అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసి ప్రసాదం అయితే తీసుకొచ్చారు కదా. అదైతే అంత వేస్ట్ అయిపోయిందండి, ఎందుకంటే గ్రహణంలో వచ్చారు కదా, అనుకోకుండా వచ్చిందండి గ్రహణం కూడా, చంద్రగ్రహణము. అందులో మా వారు కూడా ఇంకా నైట్ త్రీ అయితే అయిందనమాట వచ్చేసరికి. మా డాడీ కూడా పెట్టకూడదు అన్నారనమాట, ఎందుకంటే అది గ్రహణంలో ఉన్నింది కదా, పెట్టకూడదమ్మా అని అంటే ఇంకా అది నీళ్ళల్లో వేసొచ్చామన్నమాట ప్రసాదం, ఇంట్లో దేవుని పూలు అవన్నీ. ఇంక ఇంతే అండి, ఇలా జరిగిందనమాట. ఇంకా మా డాడీ కూడా మండే రోజే పటాలు అయితే అన్నీ క్లీన్ చేసేసారు. ఇంక ఇప్పుడైతే ఇడ్లీలోకి అయితే కొబ్బరి చట్నీ అయితే చేసుకున్నామండి. కొబ్బరి చిప్పలు ఉంటే ఏం లేదండి, పల్లీలు వేయించుకున్నాను. తర్వాత కొబ్బరి పచ్చిమిర్చి ఆయిల్ అయితే వేయించుకున్నాను అనమాట. కాస్త పప్పులు వేసి మిక్సీకి వేసాను, వాటర్ పోసి. ఇంతే అండి, చాలా బాగుంటుందండి కొబ్బరి చట్నీ ఇడ్లీలకి అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఇడ్లీలు కూడా రెడీ అయిపోయాయండి. పిల్లలు అయితే ఆల్రెడీగా తినేసారండి. ఇంకా ఇప్పుడు మేము తినాలన్నమాట. ఇంక ఇంతేనండి, మార్నింగ్ అయితే ఇలా గడిచిందనమాట. టిఫిన్ కిందకి అయితే మేము ఇడ్లీ కొబ్బరి చట్నీ చేసుకున్నాము. ఇంకా అందరం టిఫిన్ తినేసాము. ఇంకా ఎవరి పనులలోకి అయితే వాళ్ళైతే ఎక్కేసామన్నమాట.
మేము టిఫిన్ అయితే తినేసామండి. ఇంకా టిఫిన్ తిన్నాక సునీత అయితే వెజిల్స్ అయితే క్లీన్ చేస్తుందండి. ఇంకా తన పని తనకుంటుంది, నా పని నాకుంటుంది. మా వారైతే మటన్ తీసుకోవడానికి అయితే వెళ్ళారనమాట. సునీత హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు. ఇంకా సునీత క్లీన్ చేసేసింది. ఇంకా అయితే మార్నింగే క్లీన్ చేసేసిందండి. ఇంక ఇవన్నీ అయితే ఎత్తి పెట్టాలన్నమాట ఇప్పుడు. ఇంకా అవి అవి క్లీన్ చేసేసాక ఇంకా అన్నీ ఒకటేసారి అయితే ఎత్తి పెట్టేస్తానండి. ఇంక ఎత్తి పెట్టేసి కాసేపు రెస్ట్ తీసుకొని మార్నింగ్ టైం అయితే టీ అయితే తాగడం లేదనమాట. టిఫిన్ తిన్నాక తాగుతున్నా. పడిగడుపునైతే టీ అయితే తాగకూడదంట అండి, తాగితే గ్యాస్ అది ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పారనమాట నాకైతే. అందుకనే ఇంకా సునీత అన్నీ క్లీన్ చేసేసాక నేనైతే టీ అయితే పెట్టుకొని టీ అయితే తాగుతామండి. ఇంక మా వారైతే మటన్ తీసుకోవడానికి అయితే వెళ్ళారు. ఇంకా ట్వెల్వ్ థర్టీకి అలా అయితే వంట అయితే స్టార్ట్ చేయాలండి. మీకు మటను పులావ్ ఎలా చేయాలో మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాలేండి. వీడియోలో అయితే వీడియో అయితే కంటిన్యూ చేయండి. కన్నమ్మ, మా కన్నమ్మ కూడా వచ్చిందండి.
చక్కెర అయితే తింటుంది అనమాట తను. దా హాయ్ చెప్పు. ఈరోజు మార్నింగ్ నుంచి ఒకటే ఏడుస్తుందండి. మా అమ్మ వాళ్ళు లేరనమాట, ఊరికి వెళ్ళారు. ఇంకా మా అమ్మ వాళ్ళు లేనందుకు ఆమె కాస్త లోన్లీగా ఫీల్ అవుతుంది అనమాట. అల్లరి ఎక్కువ చేస్తుంది, గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉందన్నమాట కంటిన్యూగా. మా చిట్టి తల్లి అండి కన్నమ్మ. మా కన్నయ్య కూడా వచ్చేసాడండి. మా వారు అయితే ఇంకా మటన్ కూడా తీసుకొచ్చారనమాట, చూపిస్తాను చూడండి. ఇంకా మా వారు కూడా వచ్చారనమాట, మా కన్నయ్య మా వారు.
వాడు కింద పడ్డాడు, బండి గుద్దుకునింది.
అయ్యో.
ఇంటికి రాగానే కన్నయ్యని చూసి నేను షాక్ అయ్యానండి. అసలు చాలా బాధ అనిపించింది అనమాట నాకైతే. కన్నయ్యకైతే పెదవికైతే చాలా పెద్ద దెబ్బ అయితే తాకిందండి. బయట కూడా చాలా బ్లడ్ అయితే పోయిందంట. యాక్చువల్గా మా వారైతే బయటకైతే వెళ్తున్నారు వెళ్తున్నాడు అనమాట. వెళ్తుంటే కన్నయ్య కూడా ఎంటపడ్డాడు. ఇంకా సరే అని కన్నయ్యని కూడా తీసుకెళ్ళారనమాట. ఎప్పుడంతే అండి, ఇడ్లీకైనా కానీ సరుకులకైనా కానీ కన్నమ్మ ఉంటే కన్నమ్మని, కన్నయ్యని ఉంటే కన్నయ్యని ఎత్తుకెళ్తారనమాట మా వారైతే. అదేమైందంట అంటే ఆటో ఎత్తే ఎదురొచ్చిందంట అండి. దాన్ని తప్పించడానికి వెళ్ళి ముందుకు పడ్డాడంట కన్నయ్య అయితే. స్కూటీ తాకిందంట, ఇంకా ఏ తగిలిందంట అండి పెదవికి. ఇంకా దానివల్ల కన్నయ్యకైతే చాలా బ్లడ్ అయితే పోయిందండి. ఇంకా గట్టోడండి కన్నయ్య, వేరే పిల్లలైతే ఏడుస్తూనే ఉంటారు. వాడు తగిలినంతసేపే అంట అండి, పాపం ఏడ్చి ఊకాడంట. ఆ దెబ్బ చూడగానే ఏడుపు వచ్చేసిందండి నాకైతే. పాపం పిల్లోడు అన్నం కూడా ఏం తింటాడో ఏం లేదండి. చాలా పెద్ద దెబ్బ అండి. పెదవైతే ఫుల్ కందిపోయిందనమాట. త్రీ ఫోర్ డేస్ పడుతుందండి అది మానడానికి గాయమైతే. టీకైతే పెట్టుకున్నానండి. ఇంకా ఆ దెబ్బను చూడగానే నాకు కూడా హెడేక్ స్టార్ట్ అయిందనమాట. ఇంకా టీ పౌడర్ కూడా అయిపోయిందనమాట. టీ పౌడర్ వేస్తుండగా కన్నమ్మ వచ్చి ఫ్రిడ్జ్ అయితే ఎలా ఓపెన్ చేసి ఎలా ఆడుతుంది చూడండి. ఇంతేనండి, ఎప్పుడు ఇంతే అనమాట. ఫ్రిడ్జ్లో చాక్లెట్లు ఉన్నాయేమో, బిస్కెట్స్ ఉన్నాయేమో, మా అమ్మ ఏమైనా పెట్టిందేమో అని ఇలాగే గబ్బు చేస్తారనమాట. ఇంక ఏం అనలేదు, ఎందుకంటే కన్నయ్యకి అయితే గాయమైంది కదా, ఇంకా చూసి ఉన్నట్లు వదిలేసాను అనమాట. దాంట్లో చాక్లెట్స్ అయితే ఉన్నాయండి, హోమ్ మేడ్ అనమాట. మా వారైతే తెచ్చారు. చెప్పా కదా అరుణాచలంకి వెళ్ళారని, ఇంకా అక్కడ కూడా తెచ్చారనమాట. అవి తీసుకోవడానికని కన్నమ్మ అయితే ఫ్రిడ్జ్ మీద అయితే ఎలా ఎక్కి ఎలా తీసుకుంటారు చూడండి. ఇంతే అండి, మా పిల్లలు అయితే ఇలాగే అల్లరి చేస్తారనమాట ఇంట్లో. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడైతే ఫ్రిడ్జ్ డోర్ తీసేదానికి కూడా ఇదే అయ్యేది కాదనమాట. ఇప్పుడు ఫ్రిడ్జ్ డోర్లు కూడా ఓపెన్ చేసుకుంటున్నారు, కబోర్డ్స్ ఓపెన్ చేసుకుంటున్నారు, అన్నీ ఓపెన్ చేసి అన్నీ ఇల్లంతా శోధిస్తారండి. పిల్లలతో వచ్చిన తంట అంటే ఇదే చూడండి. ఇంకా మా వారైతే చెప్పారు కదండి, మటన్ అయితే తీసుకొచ్చారనమాట. మటన్ తిరువాత అన్నం చేద్దామని. ఆల్మోస్ట్ మేము మటన్ తినాక వన్ అండ్ హాఫ్ మంత్ అయిందండి.
ఇంకా నోరైతే అంతా ఎలాగో అయిపోయిందనమాట. గుడ్డు కూడా తినలేదండి. ఎందుకంటే ఇంకా వినాయక చవితి వచ్చింది. మేము వినాయక చవితి అయిపోయేంత వరకు కూడా తినమన్నమాట. వినాయకులు అందరూ నిమజ్జనం అయ్యేంత వరకు తినమన్నమాట. మా ఇంట్లో అంతే, మా అత్త వాళ్ళ ఇంట్లో కూడా అంతేనండి. నిమజ్జనం అయ్యాకే తింటాము. ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత తెచ్చుకున్నామంట. నాకు యాక్చువల్గా మటన్ అంటే హైదరాబాద్లో పెద్ద ఇష్టం ఉండదండి. ఎందుకంటే మటన్ బాగోదన్నమాట. నాకు చికెన్ ఎక్కువ ఇష్టము. ఊరికి వెళ్తేనే అనమాట నేను మటన్ తినేది. అందులో ఈసారి మటన్ కూడా సరిగ్గా ఇవ్వలేదండి. ఇప్పుడు బాగుండేదండి మటను. మటన్ లేతగా ఉందనమాట, రెడ్గా. అందుకే నాకు నచ్చలేదన్నమాట. టేస్ట్ ఎంత బాగా చేసినా కూడా కుదరలేదు ఈసారి అయితే. పోయినసారి అయితే చాలా బాగుండిందండి మటన్ ముక్క, చాలా బాగుండింది అనమాట. ఏదో ఈసారి తెచ్చింటే కాస్త వాటర్ కూడా ఎక్కువ వేసానండి. వాటరు మటన్ ముక్క కూడా బాగాలేదనమాట. ఇంక ఏదో అలా చేశాను. అయితే మటన్ లేతగా ఉండింది, అందులో జివర జివర ఉందనమాట. ముక్క చూడగానే చెప్పొచ్చు ఇది ఎంత బాగా చేసినా కూడా కుదరది అనుకున్నాను అనమాట. ఇంకేం చేద్దాం, తెచ్చినారు కదా అని ఇంకా చేసేసాను అనమాట. ఆఫ్టర్నూన్ ఒకటి తిన్నానండి. అస్సలు నాకు తినబుద్ధి అవ్వలేదు అనమాట. ఎంత టేస్ట్ చేసినా కూడా మటన్ ఏదో అంత ఉచ్చుచ్చు అంటారు కదండి, అలా ఉందనమాట ముక్క అయితే. ఇంకా ఇంతేనండి, హైదరాబాద్లో ఇలా చేస్తారనమాట. ఒకసారి బాగా ఇస్తారు, ఒకసారి ఇవ్వరనమాట. అందులో మా వారు కూడా మటన్ తెచ్చేది సరిగ్గా రాదు, ఎట్లా కొట్టించాలా ఏమని కూడా తెలియదు అనమాట మా వారికి అయితే. యాక్చువల్గా మటన్లో ఫ్యాట్ ఉంటేనే బాగుంటుందండి. మా వారు ఫ్యాట్ వేయించుకురారనమాట, హెల్త్కి మంచిది కాదని. ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదండి, వీక్లో టూ త్రీ టైమ్స్ తింటే ఫ్యాట్ అయితే తినకూడదండి. వన్ మంత్కి ఒకసారి, టూ వీక్స్కి ఒకసారి అలా అయితే తీసుకురావచ్చు ఫ్యాట్ అయితే. మా డాడీ అయితే చాలా బాగా కొట్టించుకొస్తారండి మటన్ అయితే, ఫ్యాట్ కూడా వేయించుకొస్తారనమాట. అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం అయితే ఉండదులేండి. మా వారికి అయితే ఫ్యాట్ అంటే ఇష్టం ఉండదు అనమాట. నాకు ఫ్యాట్ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసినా ఫ్యాట్ అనేది మనకి ఆయిల్ని అయితే ఇది చేస్తుంది కదా, అలా అనమాట. మా వారికి చికెన్లో కూడా స్కిన్ అయితే నచ్చదనమాట. నాకు స్కిన్ అయితే ఇష్టము, మా వారికి స్కిన్ ఇష్టం ఉండదు. ఎప్పుడు తీసుకురారండి మటన్లో ఫ్యాట్ వేయించుకురారు, స్కిన్ చికెన్లో చి స్కిన్ వేయించరారు, ఇదే అనమాట. మటన్ కూడా ఈసారి సరిగ్గా అయితే కుదరలేదండి. ఇంకా ఏదో అలా కొంచెం వాటర్ కూడా నేను ఎందుకో ఎక్కువ వేసానండి, నాకే అర్థం కాలేదు. చాలా గ్యాప్ అయితే వచ్చింది కదా, కాస్త కన్ఫ్యూజ్ అయితే అయ్యాను. పలావ్ అయితే చాలా బాగా కుదిరిందండి. ఇంకా మా పిల్లలు పలావ్ అయితే ఇష్టంగా తింటారనమాట ఇద్దరు. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఏం చేయలేదు, మటను పలావ్ ఒకటే చేసుకున్నాము. ఇంకా పిల్లలకు కూడా అదే తినిపించేసాను. మా పిల్లలు యాక్చువల్గా నాన్ వెజ్ అయితే తినట్లేదండి, ఎగ్ కూడా తినట్లేదు అనమాట. నాకు ఎందుకో భయం అండి, ఎందుకంటే పిల్లలు ప్రీమెచ్యూర్ కదా, ఏమన్నా పెడితే మళ్ళీ గ్యాస్ కానీ అలా అవుతుందేమోనని కాస్త భయపడుతున్నాను అనమాట ఏదైనా పెట్టడానికి. అలవాటు చేస్తుంటేనండి ఎగ్గు. మా వాడైతే మా అత్త వాళ్ళ ఇంట్లో అయితే మటన్ అయితే తినేవాడంట. అది తిన్నాక మా వాడికి ఒక త్రీ ఫోర్ డేస్ అయితే మోషన్స్ అయితే అయ్యాయంట అండి. ఇంకా అప్పటి నుంచి భయం అనమాట నాకు మటన్ కానీ చికెన్ కానీ ఏదన్నా పీస్ పెట్టాలన్నా భయం అనమాట, పిల్లలకి ఏమన్నా అవుతుందేమోనని. ఎగ్ అయితే అలవాటు చేయాలండి, నేను ఇంకా అలవాటు చేయలేదు. ఈ పిల్లలు పెడితే కూడా తినరండి.
త్రూ టైమ్స్ అయితే అలవాటు చేశాను, పెట్టడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఎగ్ అయితే ఇష్టపడరు అనమాట. ఎగ్ అయితే అలవాటు చేయాలండి. ఎలాగో ఇంకా పెద్దగా అయితే వాళ్ళే నేర్చుకుంటారు అంటాను. చికెన్ అయితే కొత్త స్టైల్ అయితే చేద్దామని అనుకుంటున్నాను అండి. అదే ఏదో కాదండి, గోంగూర మటను, గోంగూర చికెన్ అనమాట. యాక్చువల్గా నేను పన్నీర్ గోంగూర బిర్యానీ తిన్నాను అనమాట. చాలా బాగుండిందండి టేస్ట్ అయితే. ఈ మూడు అయితే ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయాలండి. ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో కూడా చాలా ఇదే చూస్తున్నారు అనమాట. గోంగూర మటను, గోంగూర చికెను ఇవే చూసాను అనమాట. ఒకసారి వీడియో చూసి నేను కూడా ట్రై చేయాలి. యాజ్ టీజ్గా ఇదే మసాలా వేసి నాకైతే బోర్ కొట్టేసింది అనమాట ఈ ప్రాసెస్ అయితే.
మూవీకి అయితే పోతున్నామండి. టైం ఎంత అయింది?
టెన్.
టెన్ అయింది. లిటిల్ హార్ట్స్ మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడే మంత్రామాల్ మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలు అయితే పడుకునేసారు. ఇంకా వాళ్ళు పడుకున్నాకనే వెళ్తున్నాం అనమాట ఇప్పుడు మూవీకి అయితే. ఓకే అండి, ఇంకా వ్లాగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా మా వారు అయితే బైక్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. సెల్లార్కి అయితే వచ్చామన్నమాట. మా వారు అయితే ఇంకా బండి స్టార్ట్ చేస్తే ఇంకా వెళ్ళేదే. ఓకే అండి, ఇంకా వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికైతే బాయ్, గుడ్ నైట్.